జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మీకు ఇరవై మూడు సీట్లు ఉన్నాయి, నేను కళ్ళు తెరిస్తే కనుక ఐదుగురిని ఆరుగురిని తీసుకుంటే ఉన్న ప్రతిపక్ష హోదా పోతుంది అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలవంగానే నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని ఎందుకు అడుగుతున్నారు అనుకోవచ్చు అంటారు?
అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక ఓసరు వెళ్ళని చెప్పటానికి కూడా మనం వెనకడుగేయాల్సిన పని లేదు. ఇతను మాట తప్పుతాడు, మడని తిప్పుతాడు, అబద్ధాలతో బతుకుతాడు అనేది ఇప్పుడు దాకా అందరికీ తెలుసు. అలానే ఇతనికి ఏమీ సబ్జెక్ట్ తెలియదని చెప్పటానికి ఇది ఒక పెద్ద తార్కాణం. అతను ఆ రోజు మరి నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తాను అని అన్న ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నాడు. చూసారా, ఇది జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పరాకాష్ఠకు చేరింది. అంటే ఇతనికి మంది మార్బలం పో ఇవన్నీ అలవాటు పడిపోయాడు. పోలీసులు ఉండాలి, జనాలను వాడుకోవాలి, తాడేపల్లి ప్యాలెస్ బయటికి రాకూడదు, ఈ హోదా అనేది అతనికి కావాలంటున్నాడు. సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. టెన్ పర్సెంట్ అసలు ఇతనికి అసెంబ్లీ బైలాలో రాసున్నటువంటి బైలాలో రాసున్నటువంటి టెన్ పర్సెంట్ మెజార్టీ షేరింగ్ దాని టెన్ పర్సెంట్ ఓటు ఉంటేనే ప్రతిపక్ష హోదా అని ఇక్కడ మాట ఇక్కడ తెలుస్తుంది. అంటే జనాలని తప్పుదారి పట్టిస్తాడు జగన్మోహన్ రెడ్డి. అసలు జనాలను కూడా అడుగుతున్నాడు, ఎందుకు ఓటేయలేదు నాకని. ఏ నాయకుడు నాకు ఇప్పుడు నాకు ఇరవై ఐదేళ్ళ నుంచి తిరుగుతున్నాను, ఇరవై సంవత్సరాల నుంచి సుమారు నాకు వచ్చిన కానీ నేను తిరుగుతున్నా. ఇంత మటు ఇంత పనికి మాలను మాట్లాడిన, ఓడిపోయిన తర్వాత మాట్లాడిన నాయకుడు నాకు తెలిసి దేశంలో లేడు. అత్యంత ఎదవ ఎదవ స్థితిలో ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. పచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి జనాలు తీర్పిచ్చారు అంటే దాన్ని గౌరవించాల్సింది పోయి ఇట్లాంటి సొల్లు మాటలు మాట్లాడుకుంటా నాకు ఇవ్వండి అప్పుడు హోదా అన్నాడు ఉల్లిక్కిల. ఈయనకు మాత్రం ప్రతిపక్ష నేత మాత్రం కావాలి జగన్మోహన్ రెడ్డికి. సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అతను ఓన్లీ ఫ్లోర్ లీడర్ మాత్రమే. అది కూడా ఆ దొంగల సైన్యం ఆ పదకొండు మందిలో ఆ పది మందికి ఇతను గ్రూప్ లీడర్గా ఉంటాడే తప్పితే, ఆ పార్టీకి గ్రూప్ లీడర్గా ఉంటాడు తప్పితే శాసనసభలో నిన్న ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఉదారంగా మంచి మనసుతో ఒక పక్క సీట్లు కేటాయిస్తారు. అసలు ఇతనికి పక్క సీట్లు కూడా కేటాయించాల్సిన అవసరం లేదు. రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం మాట్లాడితే ఇక్కడ ఎట్లా ఇసుక ఇసిరేస్తారు చూడండి, అక్కడ ఒకడిని అక్కడ ఒకడిని ఈ పదకొండు మందిని ఆ అసెంబ్లీ హాల్లో ఇసిరేయాలి. కానీ ఎంతో మంచిగా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా పయ్యావుల కేశవ్ గారు కానీ, మా నారా లోకేష్ బాబు గారు కానీ దానికి వాళ్ళకు పక్కనిచ్చి ముందు సీటు కూర్చోబే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూర్చోవాలి? వెనకెక్కడో కూర్చోవాలి. ముందు తీసుకొచ్చి మొన్న కూడా మేము తప్పు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎందుకులే ఇతనికి గౌ అగౌరవం పరచకూడదని ఇంటెన్షన్లో ముందు పిలిచాం. ఇక లేదు, ఇతనికి ప్రతిపక్ష హోదా కాదు కదా, ఎమ్మెల్యేగా కూడా ఇతను పనికిరాడు. ఎందుకంటే కాన్స్టిట్యున్సీ పోయి తిరిగేవాడు కాదు, ఇతనికి ఏ హోదా లేదు. ఇతను సామాన్యుడు, ఒక సామాన్య లీడర్ కూడా కాదు ఇతను, ఒక ఎమ్మెల్యే మాత్రమే జగన్మోహన్ రెడ్డి.
అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే కనుక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు, స్పీకర్ని చైర్లో కూర్చోట పెట్టడానికి రాలేదు, ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ ఏపీలో లేరు, బెంగళూరు వెళ్ళిపోయారు. ఎందువల్ల అంటారు? పులివెందుల్లో ఉంటానని చెప్పి వెళ్ళారు, పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళిపోయిన పరిస్థితి ఎందువల్ల అంటారు ఈ పరిస్థితి అంతా?
జగన్మోహన్ రెడ్డికి చెప్పాం కదండి, భయం భయం పట్టుకుంది. భయం అంటే మమ్మల్ని చూసో మా పార్టీ నాయకులను చూసి కాదు, ఇతను చేసిన తప్పులు వంద తప్పులు ఎవరికన్నా ఉంటాయి. శిశుపాలుడికి వంద తప్పులు, ఇతనికి లక్ష తప్పులు ఉన్నాయి. మైనింగ్, లిక్కరు, ఈ ల్యాండు మొత్తం కొలవటం, డిజిటల్ సర్వే, పాస్బుక్ ముద్రలు వేసుకోవటం, ఈ ఉత్తుత్తు రంగులు వేసుకోవటం, జగన్మోహన్ రెడ్డి పరాకాష్ట. అసలు ఎక్కడ ల్యాండ్ ఉంటే అక్కడ మింగేయటం. అసలు పార్టీ ఆఫీసులు కట్టుకున్నాడు వెయ్యి రూపాయలు లీజుకా ఇతను. దుర్మార్గం కాకపోతే ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఏదో అక్కడ పోయి తల దాచుకుందాంలే అనుకున్నాడు. ఏది ఆయన ప్యాలెస్లో కానీ ఆ చిన్న వాళ్ళ తాతకాడి నుంచి ఉన్న పులివెందుల్లో ఎవడు నన్ను టచ్ చేయలేరు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి దరిద్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ పార్టీ మనుషులు వాళ్ళ మనుషులే రాళ్ళు వేసి కొడుతున్నారు. ఇంకా అందుకని తాడేపల్లి ప్యాలెస్ పోయి ప్యాలెస్ పోయి ఇక్కడి నుంచి తాడేపల్లి ప్యాలెస్ నుంచి పులివెందుల ప్యాలెస్, పులివెందుల ప్యాలెస్ నుంచి బెంగళూరు ప్యాలెస్కి తరలిపోయాడు. అక్కడ కూడా ఎంత సిగ్గుమాలిన పని జగన్మోహన్ రెడ్డి చేశాడయ్యా అంటే పోయి ఆయన కలిశాడు, డీకే శివకుమార్ని కలిసి కాళ్ళు పట్టుకుంటున్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకొని బతకడం తప్పితే ఇంకొకటి చేత కాదు. ఈ నా ఈ పేటీఎం లంజావుడుకులకు కూడా చెబుతున్నా, ఇంకా ఆపండి. ఏమని పులి, సింహం ఇవన్నీ ఉన్నాయి చూడు, అవి కాదురా మీ వాడు తాడేపల్లి ప్యాలెస్లో పిల్లి, అత్యంత హీన స్థితివాడు, అత్యంత పిరికి పంద ఈ జగన్మోహన్ రెడ్డి, అందుకనే పారిపోయాడు.
పేరు నాని మాట్లాడుతున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి పారిపోయే వ్యక్తి కాదు, తాడేపల్లి నుంచే తన యుద్ధం మొదలు పెడతాడు అంటూ ఏదో చెప్తున్నారు కదా. మరి ఆయన
వాడు ఒక డఫాటి నా కొడుకు. పేరు నానిగారిని అడుగుతున్నాం, స్పీకర్ని మేము కూర్చోబెట్టలేదు అంటున్నాడు. కూర్చోబెట్టలేదా? అసెంబ్లీలో ఎన్ని రోజులు పోరాడాము, మీకుందా అంత దమ్ము? వీడంటే ఓడిపోయాడు, వీడికేమి అసెంబ్లీకి వచ్చే పని లేదు. మా స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడతాడు ఈ నా కొడుకు పేర్ని నానిగాడు. వాళ్ళ నా వాళ్ళ నాయకుడు పిరికి పంద కాకపోతే వీళ్ళందరితో మీటింగ్ పెట్టుకున్నాడా? ఫస్ట్ రోజు అసెంబ్లీకి వచ్చాడు, రెండో రోజు వచ్చాడా జగన్మోహన్ రెడ్డి? మూడు రోజులు అసెంబ్లీ సెషన్ జరిగితే మూడు రోజులు వచ్చాడా ఈ జగన్మోహన్ రెడ్డి? ఆడే ఎదవ అనుకుంటే వీడు పెద్ద ఎదవ. మేము చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి దమ్మున్న నాయకుడో దమ్ములేని నాయకుడో వాళ్ళ కార్యకర్తలను అడిగితే చెప్తాడు. ఈ పేర్ని నానిగాడు వచ్చి మాట్లాడినందువల్ల పోయేదేమి లేదు. పేర్ని నానిగాడికి కూడా ఉంది భజన ఉంది, వాడు చేసిన స్కాములు మొత్తం బయటికి తీస్తారు, వాడికి కూడా జైలు గతి పడుతుంది. పేర్ని నాని ఒళ్ళు నోరు అదుపులో పెట్టుకోమని చెబుతున్నాం.
ఎంతో కష్టపడి కట్టుకున్న ఆఫీసుల్ని మా ఆఫీసుల్ని కూల్చేశారు మీరు, ఇంతటితో అయిపోలేదు ఇప్పుడే మొదలైంది అంటూ అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు ఈ వ్యాఖ్యల్ని?
ఈడొక ఆంబోతుగాడు. ఏం కట్టావురా? ఇరవై ఆరు జిల్లాల్లో సుమారు పద్దెనిమిది పదిహేను ఆఫీసులు వెయ్యి రూపాయలు లీజా, ముప్పై మూడు సంవత్సరాలు. ఎవడు బాబు సొమ్మని కడతావురా ఆంబోతుగా? చెప్పు అంబటి రాంబాబు, మేము అడుగుతున్నాం నిన్ను. జగన్ రెడ్డి చేసిన తప్పని చెప్పకపోవటం వల్లేరా నువ్వు ఓడిపోయి ఇంట్లో ఉన్నావు.
జగన్ అంబటి రాంబాబుకి మేములాగా ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం కట్టినటువంటి కలెక్టర్ సమావేశం పెట్టి మేము ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయట్లా. తాడేపల్లి ప్యాలెస్లో రోడ్డు అది, ఇరిగేషన్ పర్మిషన్ లేదు, సిఆర్డిఏ రోడ్డు అది. ఆ రోడ్డులో నువ్వు కొంప కట్టుకుంటుంటే చూస్తూ ఉంటారా? ప్రభుత్వం సొమ్ము అది. మేము చెప్తున్నాం, నీ పార్టీ ఆఫీసులు మొత్తం అసలు ఈడు అంతంత దారుణం అంటే కాపులకి ఇచ్చిన స్థలంలో కట్టుకున్నాడండి. కాపులకి ఇచ్చిన స్థలాన్ని ముప్పై మూడు సంవత్సరాలు ఈడు లీజుకు తీసుకొని ఈడు పార్టీ ఆఫీ ఈడు సంపాదించుకున్నాడు కదా, లక్షల లక్షల కోట్లు ఉన్నాయి కదా, నలభై ఆరు వేల కోట్లు ప్రజాధనాన్ని లూటీ చేశాడు కదా, ఈడీ జప్తు చేసింది కదా. ఆ సొంత ఆస్తులు పెట్టి కొనుక్కోలేడా ఈ జగన్మోహన్ రెడ్డి? ప్రభుత్వ స్థలాలు వెయ్యి కావాలి. ఈడు చెప్తాడు ఇంకా పేదవాడికి పెత్తందారికి అంటాడు. ఈడెంత జగన్మోహన్ రెడ్డి అంత పనికి మాలినవాడు పెత్తందారి ఎవడైనా ఉన్నాడా? తొమ్మిది వందల ముప్పై ఆరు మందితో కాపలా ఏది ఈడికి. ఈడు పెత్తందారి వ్యవస్థ గురించి మాట్లాడతాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ అంబటి రాంబాబుని కూడా అడుగుతున్నాం, అరే సొంట జగన్మోహన్ రెడ్డి పది సంవ ముప్పై మూడు సంవత్సరాలు వెయ్యి రూపాయలు లీజు తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి నీతి కల్లోడైతే రమ్మని బయటికి.
మీరు సెక్యూరిటీ గురించి మాట్లాడారు కాబట్టి దీని గురించి నిన్న పేరు నాని ఒక వ్యాఖ్య అయితే చేశాడు. సంవత్సరం పిల్లాడైనా దేవాంశుకు కూడా ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్లు కేటాయించారు చంద్రబాబు నాయుడు. అలాగే చూస్తే కనుక వాళ్ళ భార్య వాళ్ళ కోడలు హోటల్లో ఉంటే హోటల్లో కూడా సెక్యూరిటీ పెట్టారు. మీరా మా సెక్యూరిటీ గురించి మాట్లాడేది అంటూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేశాడు కదా.
ఒరే వీడికి పనికి మాలినా కూడా తెలియంది ఏంటంటే, ఆల్రెడీ నక్సల్స్ దాడి చేస్తే మైనింగ్ పేలితే మైనోస్ అత్యంత దారుణంగా హతమార్చాలని చూస్తే నక్సల్స్ ఆయనకిచ్చారు. జెడ్ కేటగిరీ మేము ఇచ్చింది కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. వీడికి అది కూడా తెలీదు. ఫ్యామిలీకి ఇస్తాడు. నువ్వు అలా కాదు కదరా, రాష్ట్ర ఖజానా నుంచి నువ్వు డ్రా చేసుకున్నావు. మేము అడుగుతున్నాం, జెడ్ కేటగిరీ భద్రత ఉన్నోళ్ళు రాష్ట్ర దేశంలో ఇరవై మంది దాకా ఉంటారు. వీళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఈ గైడ్ లైన్స్ ఇస్తుంది. దాని ప్రకారం దేవాన్షేంద్ర దేవాన్షకు పుట్టిన వాళ్ళకు కూడా, చంద్రబాబు నాయుడు మునిమనవడికి కూడా జెడ్ కేటగిరీ భద్రత ఇస్తారు. ఎందుకంటే రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, సంక్షేమం కోసం పాటుపడ్డారు. వేరే వాళ్ళు ఏమైనా దాడులు చేస్తారేమోనని ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి లాగా వాళ్ళ ఇంట్లో కుక్క పిల్లకి, చివరికి ఆ సూరిగాడికి, చివరికి వాడెవడో ఉండాడు జగన్ పిఏ నాగేశ్వరరావు ఎవడో ఉంటాడు, వాడి కుక్క పిల్లలకి మేము ఇచ్చి పెట్టేది కాదు పేరున్నాని గుర్తుపెట్టుకో. నీ తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మందిని నువ్వు ఎక్కడ పెట్టుకున్నావు? మా గురించి నువ్వు మాట్లాడే నైతిక విలువలు నీకు లేదు. ఇక్కడంతా పారదర్శకంగా ఉంటారు. చంద్రబాబు నాయుడు అంటే నీతి, జగన్మోహన్ అంటే అవినీతిరా, ఇది తెలుసుకోరా పేరునని. ఈ కుక్క గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
అసలు రాజకీయ సన్యాసం చేశానన్నారు కదా, ఎందుకు మాట్లాడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఈడు రాజకీయ సన్యాసమే కదా. జగన్మోహన్ రెడ్డి ఎటు కూడా పరారైపోయాడు. వీడేదో ఊరక మాట్లాడాలి కాబట్టి ఊరక మాట్లా ఈయన ఎటు కూడా వీడికి చెప్పాంగా, వీడికి భజన ఉంది, ఇది క్లారిటీ. ఏదో కుక్క మాట్లాడిన దానికి పొద్దుగులు మనం మాట్లాడాల్సిన పని లేదు, దీన్ని అసలు మన పరిగణలో కూడా తీసుకోము.
ఓవరాల్గా చూస్తే కనుక ఈ వైసీపీ సోషల్ మీడియాలో ఇప్పటికీ నిన్న ఏదైతే కనుక రామోజీరావు గారి సంస్మరణ సభ జరిగిందో దాని గురించి వైసీపీ సోషల్ మీడియా ఒక ఎత్తు అయితే కనుక LakshmiParvathi మాట్లాడుతున్న మాటలు, వెన్నుపోటుదారుడు అంటూ చంద్రబాబు నాయుడు గారిని వ్యంగ్యంగా మాట్లాడటం, అసలు గుంటనక్క అంటూ రామోజీరావు గారిని సంబోధించడం ఎలా చూడాలంటారు?
అసలు మా పెద్ద ఆయన అనాలి, సరే పెట్టాడే పో, దీనికి పని పాట లేదు. నిన్న రామోజీరావు గారికి ఖర్చు ఎంత అయింది? సుమారు అరవై ఎనిమిది లక్షలు అయింది. దీనికి బిల్లులు ఉంటాయి, శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం. ఈ లంజోడుకులు ఇంక ఇదే పని, ఇంకా వేరే పన్నెండు కోట్లు ఖర్చు అని చెప్తున్నారు. సిగ్గు శరం ఉండొద్దు. రామోజీరావు గారు ఒక వ్యవస్థ. రామోజీరావు గారు సుమారు నలభై వేల మందికి ఉపాధి కల్పిస్తున్నారు పరోక్షంగా, ప్రత్యక్షంగా. పరోక్షంగా లక్ష మందికి ఉపాధి, పేపర్ బాయ్ కానీ చూస్తే లక్ష మందికి సుమారు ఉపాధి కల్పిస్తున్న మహా వ్యక్తి రామోజీరావు గారు. రామోజీరావు గారికి అసలు మన రాష్ట్రానికి అమరావతి అనే నామకరణం చేయటానికి తోడ్పాటు పలికిన మహానీయుడు రామోజీరావు. రామోజీరావు గురించి ఆ పేటీఎం కుక్కలు మాట్లాడుకున్న సాక్షి పేపర్లో డేటు, తిథులు, పేజీలు తప్పితే నిజం ఇంకోటి ఉండదు. ఆ పేరు అసాక్షి. ఈనాడు పేపర్ చదవకుండా జగన్మోహన్ రెడ్డికే బాత్రూమ్ రాదు. ఆ ప్యాలెస్లోకి వెళ్ళ బాత్రూమ్కి వెళ్ళాలంటే జగన్మోహన్ రెడ్డి ఈనాడు పేపర్ చూడాలి. అంత అంత పర్ఫెక్ట్గా ఒక కమ్యూనిస్టు భావాలు ఉన్న మనిషి రామోజీరావు గారు. రామోజీరావు గారి గురించి ఇలా మాట్లాడుకోవటం అది అసలు వాడి పనే అది. పేటీఎం బ్యాచ్ పని ఏంటంటే రామోజీరావు గారికి వీళ్ళకి భయం. అదే రామోజీరావు కాళ్ళు పట్టుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరి ఏం చేశారు అప్పుడు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలక్షన్లకు ముందు జగన్మోహన్ రెడ్డి మా మా రామోజీరావు గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు నాకాడు. అప్పుడు ఏం చేశారు ఈ పేటీఎం బ్యాచ్? అప్పుడు డబ్బులు గుర్తు రాలేదా? మేం చెప్తున్నాం, రామోజీరావుకి సముచితమైన న్యాయం కల్పిస్తాం, రామోజీరావు కుటుంబానికి అండగా ఉంటాం. ఆయన దేశం కోసం, రాష్ట్ర ప్రజల కోసం పనిచేసిన మహామనిషి. పార్టీలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఆర్టికల్ రాశారు, తెలుగుదేశం మీద ఆర్టికల్ రాశారు. తప్పును తప్పని గట్టిగా చెప్పిన మనిషి మహామనిషి రామోజీరావు గారి గురించి మళ్ళీ ఇలాంటి చవాకులు వివాకులు మాట్లాడితే మీ రాజారెడ్డి దగ్గర నుంచి భారతీరెడ్డి మేము చెప్తున్నాం, ఇలాంటి పేటీఎం బ్యాచ్ కూడా సవాలు విసురుతున్నాం. మీలాగా మా భువనమ్మని అన్నారని మేము మీ భారతీరెడ్డిని అంటలా చెప్తున్నాం. మీలాగా షర్మిలని మేము అంటల్లా. షర్మిలని మీరేం అడిగారు? ఈ పేటీఎం నా కొడుకులు రాజశేఖర్ రెడ్డికి పుట్టిందని అడిగారు. మేము అంత హీనంగా బతకలా, మేము అలా చెయ్యం. మేము విజయమ్మ గారిని గౌరవిస్తాం, షర్మిల గారిని గౌరవిస్తాం, భారతీరెడ్డిని కూడా గౌరవిస్తాం. కానీ ఇలాంటి అవాచకులు ఇలాంటి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్తున్నాం, ఇక నీ ఇంటిలోకి వస్తాం. నీ ఇంటిలో తాడేపల్లి ప్రసాదంలో ఏం జరుగుతుంది, అవినాష్ రెడ్డికి భాస్కర్ రెడ్డికి మీకు ఎక్కడ లాలూచి ఉందని కూడా బయటికి తీస్తాం.
మద్దతు మార్చుకోండి. ఇప్పటికైనా వైసీపీ పేటీఎం బ్యాచ్ అదుపులో పెట్టుకోకపోతే మీ గుట్టు విప్పుతాం, రోడ్డును పడేస్తామని గట్టిగా చెప్తున్నాం.